నమస్తే అండి. మొన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఇటు రాష్ట్రంలో కావచ్చు, అటు దేశంలో కావచ్చు, ఈవీఎంల్లో ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంలు గోల్మాల్ అయ్యింది అనేటటువంటి విషయం అయితే ఇప్పుడు సెన్సేషనల్ అవుతుంది. దీని మీద అనుమానాలు అలాగే ఉన్నాయి, ఎక్కడ కూడా అనుమానాలు తగ్గలేదు. దానికి ఇంకా బలాన్ని చేకూర్చేలాగా ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి కనిపిస్తుంది అన్నటువంటిది. అయితే మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలుకు సంబంధించినటువంటి ఆయన రీవెరిఫికేషన్ చేయాలి, ఈవీఎంల్లో ఉన్నటువంటిది వీవీప్యాట్లలో ఉన్నటువంటి స్లిప్పులు సరిపోయాయా లేదా అన్నది మాకు రీవెరిఫికేషన్ రీకౌంటింగ్ కావాలి అని చెప్పేసి ఆయన ఎన్నికల కమిషన్కి పెట్టుకోవడం జరిగింది. ఎన్నికల కమిషన్ కూడా ఒక డేట్ ప్రకటించి మాక్ పోలింగ్ చేస్తాము అని వేరే ఈవీఎంను తీసుకొచ్చి మాక్ పోలింగ్ చేస్తామంటే అది కుదరదన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అయితే ఈ సందర్భంలో నేను ఒక్కడనే ఒంటరిగా వెళ్తున్నాను, పార్టీ వాళ్ళు ఎవరూ రావటం లేదు, ఎవరూ నాకు సహకరించటం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆయన ఈ విధంగా అనడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసి మాట్లాడిన సందర్భంలో కూడా ఆయన ఇక పార్టీ మారబోతున్నారు అన్నటువంటిది 2 రోజుల క్రితం ప్రచారం జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ పార్టీని వీడబోతున్నారు అనేటటువంటిది ప్రచారం జరిగింది. కానీ ఈ విధంగా నాకు సపోర్టు లభించడం లేదు అని మాత్రం ఆయన ఆ విధంగా అనడం జరిగింది. ఆ లోగడ సుప్రీంకోర్టు కూడా ఈ ఈవీఎంలో పోలైనటువంటి దానికి వీవీప్యాట్ స్లిప్పుల్లో కూడా ఆ దానికి సరిపోయాయా లేదా అనేది ఆ విధంగా చూడాలి అని సుప్రీంకోర్టు ఆదేశాలని కూడా ఈ ఎలక్షన్ కమిషన్ ధిక్కరించి మాక్ పోలింగ్ చేస్తామని నిర్ణయించడం గత నెల 16వ తేదీన, ఇది ఎంత మాత్రము సరైనటువంటిది కాదు. అందులో ఏం జరుగుతుంది, అందులో ఏం తేలుతుంది, అనుమానాలు ఇంకా దీనికి సంబంధించి ఇంకా అనుమానాలు బలాన్ని చేకూర్చేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నేను ఇంకా సుప్రీంకోర్టుకి అవసరమైతే వెళ్తాను అనేటటువంటి రీతిలో ఆయన ఉన్నారు. ఆయనకి సహకరించలేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆయన నా ఒంటరి పోరాటం చేయవలసి వస్తుందా అన్నటువంటి విధంగా ఆయన ప్రస్తావించుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా రంగంలోనికి దిగుతున్నట్లుగా అయితే ఈ విధంగా ఉండి సుప్రీంకోర్టు అనుకూలంగా ఈ విధంగా రీకౌంటింగ్ వెరిఫికేషన్ జరిగి దీనిపైన అనుకూలంగా వస్తే ఇంకా టీడీపీకి మరలా కష్టమే, ఇంకా వచ్చే మరలా ఎలక్షన్లు రావచ్చేమో అనేటటువంటి విధంగా కూడా ఇప్పుడు అనుకుంటున్నటువంటి సర్వత్రా అనుకుంటున్నటువంటి విషయము. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.